అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరికీ మరియు ప్రజలందరికీ, అన్ని కులాలకు, మతాలకు అందరికీ ఒక నేను చెప్పేది ఏమంటే, రేపు పదమూడవ తేదీ ఎలక్షన్ జరగబోతున్నాయి. కాబట్టి మనము మన ఓటును ఖచ్చితంగా వేయాలి. మన ఎన్ని పనులున్నా వదిలేసుకొని ఓటు వేసేదానికి ఖచ్చితంగా బూతులో పోయి ఓటు వేయాలి. ఓటు వేసేటప్పుడు ఒక్క సెక ఒక పది సెకండ్లు ఆలోచించి వేయాలి. ఎవరైతే మంచి చేస్తున్నారో, ఎవరైతే బాగా చేస్తున్నారని ఆలోచించి మన ఓటును మనము, మన హక్కును మనము వినియోగించుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పాల్సిన ఏమంటే, మా పెద్ద ఆయన రఘురామ్ రెడ్డి పెద్ద ఆయన చాలా మంచివారు, చాలా ఉత్తమమైనడు. కష్టపడి ఈ వయసులో కూడా, డెబ్బై ఎనిమిదో సంవత్సరం కూడా ఇంత కష్టపడి పనిచేసే నాయకుడు ఎవరు మనకు కనిపించడం లేదు. కాబట్టి ప్రజల్లో ఎప్పుడు ఉంటూ గత వి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన నుంచి ప్రజల్లోనే ఉంటూ, ప్రజల్లోనే పనిచేస్తూ, ప్రజల సమస్యలను తీరుస్తూ, మరి ఇంత కష్టపడి ఈ వయసులో కూడా పనిచేసే ఒక ఎమ్మెల్యే కేవలం మా పెద్ద ఆయనే ఉన్నారు. కాబట్టి మా పెద్దాయనకు మా పెద్దాయన నిన్న స్వయంగా చెప్పారు నా చివరి ఎలక్షన్ అని. కాబట్టి మా పెద్దాయనకు ఈ చివరి ఓటు మనం వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే అలాగే మన మన కడప జిల్లా కడప జిల్లా ఎంపీ సార్ అవినాష్ రెడ్డి అన్న గారికి మనం మా ప్రతి ఒక్కరం మన ఎమ్మెల్యే ఓటుకు ఫ్యాన్ గుర్తుకు నా నాలుగో నంబర్ నాలుగో నంబర్ మీద ఓటు వేసి, మరి ఒకటో నంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఎంపీ సార్ గారికి మన జిల్లాలో అఖండ మెజార్టీ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా మన జిల్లాలో మెజార్టీ రావాలని నేను కోరుకుంటూ మన ఎంపీ సార్ గారికి మంచి మెజార్టీ, ఉత్తమైనోడు. తెల్లారుజామున నాలుగు నుంచి మేము చూసినాము, తెల్లారుజామున నాలుగు నుంచి పదకొండు పన్నెండు దాకా ప్రజల కోసం కష్టపడి ఎంతమంది వచ్చినా కనీసం మూడు వందలు నాలుగు వందల మంది ఆడ ఉంటా ఇంటికాడ ఉంటారు. నెలలో పదహైదు రోజులు ప్రజల కోసమే టైం కేటాయించి పని చేసే ఎంపీ ఎవ ఇంకా మన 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 దృష్టిలో అయితే ఎవరు లేరు. మన ఎంపీ సారు ఆ విధంగా పనిచేసే ఎంపీ సార్ ఇంకా ఇంకొకరు మనకు దొరకరు. కాబట్టి మా ఎంపీ సార్కి మనం అఖండ మెజార్టీతో గెలిపించుకొని లక్షల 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 మెజార్టీతో మనం గెలిపించుకొని మనము ఈ కూటమి పార్టీలకు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే మన మన అన్నను మన జగనన్నను ఎదిరించి ఈ పొద్దు మన జగనన్న ఓట్లను చీల్చాలని వాళ్ళు ఎన్నో బురపాలు ఎన్నో గుల్లిపాయలు చేస్తున్నారు కాంగ్రెస్కి నిలబెట్టి చేయాలని. నేను మా వాళ్ళ ఒకటే చెప్తున్నాను, కాంగ్రెస్ వలన టీడీపీ టీడీపీ బీజేపీకి మేలు జరుగుతుంది, కానీ ఇంకా మన ప్రజలకైతే ఏం మేలు జరగదు. ఇంకా మన కాంగ్రెసు కేవలం మన ఆంధ్రప్రదేశ్లో వన్ టూ పర్సెంటే ఉంది. కాబట్టి దయ దయ వంచి అందరూ ఆలోచించి ఓటు వేయాలని అనుకుంటున్నాను. అలాగే స్టేట్ లెవెల్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ గారికి అఖండ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మనం సంపాదించి మనం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను స్వయాన నేను స్వయాన అంటున్నాను, మనము జగన్ సార్ ఎవరు ఎప్పుడు జగన్ సార్ ఏ మీటింగ్లో అయినా కూడా ఎప్పుడైనా కూడా నా ఎస్టీ నా ఎస్సీ నా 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 ఎస్టీ నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అని మాటి మాటికి నా నా అని చెప్పుకుంటే మా జగన్ సార్ మా జగన్ సార్ సార్ గారికి మనము మనం మనము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు కానుకగా ఇచ్చి మా జగన్ సార్ గారికి మనం బహుమతిగా ఇచ్చి మరీ సీఎం చేసుకొని మరీ ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ముప్పై ఏళ్ళ దాకా అతనికి అధికారం అతని చేత్తో జరిగితే మా పిల్లల భవిష్యత్తులు కానీ మా భవిష్యత్తులు కానీ మన బీద పరిస్థితి భవిష్యత్తులు కానీ బాగుపడతాయని కోరుకుంటున్నా.